నమస్తే అండి నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను మీరు చూస్తున్నారు భాస్కర్ ఫామ్స్ ఏ టు జెడ్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ అలాగే గంట సెంబర్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట దయచేసి గమనించగలరు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాలని కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందనమాట తేదీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు ఆదివారం రోజు నాడు విజయం సాధించే రొంగులేంటనేది చూస్తుందాం ఫ్రెండ్స్ కుడి శాస్త్రంలో ఈరోజు నక్షత్రం గనక చూసుకున్నట్లయితే స్వాతి అనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే నెమలి దాని మీద ఊడిపోయే రంగు సరికి డేగ అనమాట నెట్ట గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే పింగళ దాని మీద ఊడిపోయే రంగోసరికి ఎర్ర పొడలేసుకున్న నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే పసిమి గల కాకి దాని మీద ఊడిపోయే ఉంగోసరికి నల్ల పళ్ళు వేసుకున్న కోళ్ళనమాట నెక్స్ట్కిల్చేరం గనక చూసుకున్నట్లయితే పసిమి గల కోడి దాని మీద ఊడిపోయారు ఉంగోసరికి కాకనమాట ఈ స్వాతి నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలరో చూసుకున్నట్లయితే పసిమి గల సేతువ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఆదివారం రోజునాడు మీరు దక్షిణ వైపు ఉండే కోడిని ఉత్తరం వైపు కేసి వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అలా కాదని తూర్పు పర్మట్లు గనక కోళ్ళు గనక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట పక్షం వచ్చేసరికి క్లిష్టపక్షం అనమాట మొదటి జామ్ టైమింగ్ చూసినట్లయితే ఆరు ఏఎ ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే శుద్ధకాకి నల్ల మైల గాజు పాల పాలబ్రాస్ సేతువ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జాములో గనుక మీరు కనుక చూసినట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు గనుక చూసినట్లయితే కోడి చూపున్న కోళ్ళు నలుపు చూపున్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట దాని మీద ఊడిపోయే రంగుల సరికి ఎర్రక్రీ రసంగి ఎర్ర మైల పచ్చకాకి ఆగలు కాకి పర్లాలు ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ మొదటి జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే నెమల చూపు ఉన్న కోడు ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు ఓడిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జాములో కనుక ముసుగు ముసుగుబంధం కనుక వెయ్యాలనుకుంటే కోడి చూపు ఉన్న కాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం టు పది నలభై ఎనిమిది ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూస్తున్నట్లయితే డేగా ఎర్ర బ్రాస్ ఎర్ర నెమలి కాకిడే పర్లాలు పచ్చ డేగాలు ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జామ్లో కనుక మీరు కనుక చూసినట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులు ఉన్న కోళ్ళైతే ఎక్కువ విజయం సాధించకే అవకాశం కనిపిస్తుంది అనమాట వాటికి రంగు వచ్చేసరికి నలుపు రంగు కానీ బూడి రంగు కానీ ఉండాలి అలా ఉన్న కోళ్ళైతే ఎక్కువ విజయం సాధించకే అవకాశం ఉంది వాటి మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి గల మైలా నెమలి కాకి కాకిడేగ కక్కిరి ఈ అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే నలుపు రంగు ఉన్న కోళ్ళు కోడిచూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జామ్లో కనుక మీరు గనక ముసుగుబంధం కనుక వేయాలనుకుంటే నెమలి చూపున డ్యాగ్ కానీ లేదంటే ఎరుపు గల నెమలి కానీ ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మూడో జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే పది నలభై ఎనిమిది ఏఎం టు గంట పన్నెండు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి కాకి కోడి పింగళ నల్లబొట్టలు వేసుకున్న సీతువ తెల్ల కక్కిరి నల్ల కాకిడేగా ఈ అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అండ్ ఇక్కడ విజయం సాయం చేయ రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే కాకి చూపులు ఉన్న కోళ్ళు పెంగల చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంతానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగులు సరికి డేగా గేరువా ఎరకక్కరి ఎర్రబ్బ్రాస్ కాకిపార్లాలు ఈ అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు నెమలి చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక మీరు కనుక ముసుగు బంధం కనుక వేయాలనుకుంటే ఈ మూడో జాములో కనుక మీరు గంక ముసుగు బంధం కనుక వేయాలనుకుంటే కాకి పింగల అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఒంటి గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపున్న ఉన్న పింగళ కోడి చూపున్న మైలా తెల్ల సేతువ కోడి సవల కోడి నలకట బ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాగించే రంగులు కనుక చూసుకున్నట్లయితే లోపల బొంగోసరికి తెలుపు రంగు ఉండి పైనంతనేమో నెమలన్న ఉన్న కోళ్ళని కూడా విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే ఎరుపు ఎరిపించిన కాకి డేగా రసంగి పసిమి గల సేతువ పచ్చకాకి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవటానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ నాలుగో జాములో కనుక మీరుగనక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు నెమల చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవటానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరుగంక ముసుగు బంధం కనుక వేయాలనుకుంటే కోడి చూపు ఉన్న అనేది ది బెస్ట్ కాల్ రఫ్రెండ్స్ ఐదో జామ్ టైమింగ్ చూసినట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే డేగా కాకి డేగా ఎరక ఎర్ర మైల రసంగి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాగించే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే డేగ చూపున్న కోళ్ళు పింగళ చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట జోట్లో కోడి చూపు అయ్యి ఉండాలి ఎరుపు రంగు అయ్యి ఉండాలి అలాంటి కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది వాటి మీద ఊడిపోయే రంగుల సరికి నెమలి శుద్ధ కాకి తెల్ల కక్కిరాయి సేతువ నలక టబ్రాస్ ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే నలుపు రంగులో ఉన్న కోళ్ళు నెమలచూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదవ జాములో గనక మీరు కనుక ముసుగు పందం కనుక వేయాలనుకుంటే డేగ పింగల అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మనం పంది వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడి అనేది మంచి బాగా పోట్లాడే కోడు అయితే ఉండాలన్నమాట మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి కూడా మనకు తెలిసిన వాళ్ళు అవి ఉండాలి లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో నెక్స్ట్ అనేది మనం రొంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట అవతలొచ్చే కోడ్ని బట్టి మన కోడిని ఎంచుకుని మనం పందులో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రొంగే కాకుండా బరిలో జరుగుతున్న పందలు బట్టి ఒక్కొక్కసారి రొంగు అనేది అటు ఇటు మారుతుందనమాట అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందం అనేది నెగటం అనేది జరుగుతుందనమాట థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి